హాయ్ ఫ్రెండ్స్, ఊరికే మ్యాగీని బయటికి వెళ్ళి ఏం తింటారు చెప్పండి? అది కూడా ఎక్కువ ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ సింపుల్ ఇంగ్రీడియంట్స్తో కొంచెం ఖర్చుతో ఈజీగా మ్యాగీని ఎలా చేయాలో చూద్దామా? ఒకసారి చేస్తే మళ్ళీ మళ్ళీ ఇదే రెసిపీ కావాలంటారండో. Welcome to the channel Jashvi's kitchen. ముందుగా కొంచెం వాటర్ అనేది వేసుకోవాలండి. వాటర్లో కొంచెం సాల్ట్ అలాగే ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత అందులో మ్యాగీ అనేది తీసుకొని వాటర్ అనేది బాయిల్ అయిన తర్వాత అందులో మ్యాగీ అనేది యాడ్ చేసుకోవాలి. మ్యాగీ యాడ్ చేసుకొని కొంచెం మెల్లగా ఇలా కలుపుతూ ఉండాలండి. ఎక్కువగా కలిపితే మ్యాగీ అనేది విరిగిపోతుందండి. ఆ తర్వాత కొంచెం ఎగ్స్ అనేది తీసుకోవాలి. ఆ ఎగ్స్లో కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. అలా బీట్ చేసుకుంటే మనం ఎగ్ అనేది చాలా ప్లఫీగా, చాలా స్మూత్గా అండ్ సాఫ్ట్గా వస్తుంది. ఆ తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ ఎగ్ మిశ్రమాన్ని అందులో వేసుకోవాలి. కొంచెం కారం అనేది వేసుకోండి. ఆ మిశ్రమాన్ని ఫస్ట్ కొంచెం సేపు కదపకుండా ఉంచేస్తే చూడండి ఇలా కడాయికి అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తుంది. ఆ తర్వాత ఎగ్ అనేది బాగా ఫ్రై అవ్వాలండి. అప్పుడే మనకి నీచు వాసన రాకుండా చాలా టేస్టీ అండ్ ఎమ్మిగా ఎగ్ అనేది వస్తుందండి. ఎగ్ని ఇలా ముక్కలు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత చూడండి మన మ్యాగీ అనేది ఇలా రెడీ అయిపోయిందండి. రెడీ అయిపోయిన దాన్ని మనం స్ట్రెయిన్ చేసుకోవాలి. స్ట్రెయిన్ చేసుకున్న దానిలో కొంచెం వాటర్ అనేది వేసుకోవాలి, నార్మల్ వాటరే. అవి వేసుకుంటే ఏంటంటే మనం మ్యాగీ అనేది అంటుకోకుండా ముద్దవకుండా వస్తుందండి. చూడండి నా మ్యాగీ అనేది ఎంత గలగలగా వచ్చేసిందో దాని తర్వాత మనం ఇంకో కడాయిలో కొంచెం ఆయిల్, జీలకర్ర వేసుకోవాలి. ఆ తర్వాత ఎండుమిర్చి అండి, ఎండుమిర్చి చాలా ఇంపార్టెంట్ అండి. ఆ తర్వాత కొంచెం ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని కలుపుకోవాలి. అందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత కొంచెం తెల్లుల్లి కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుందండి. తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకోండి. కొత్తిమీర కన్నా పుదీనా వేసుకుంటే ఇంకా చాలా ఫ్లేవర్ అనేది బాగుంటుంది, అరోమా కూడా బాగుంటుంది. ఆ తర్వాత కొంచెం పసుపు, అలాగే కారానికి తగ్గట్టు కొంచెం కారం, ఆ తర్వాత కొంచెం గరం మసాలా, అలాగే మ్యాగీలో మసాలా వస్తుంది కదండి, దాన్ని సగమే వేసుకోండి. ఆ సగం వేసుకుని ఇంకో సగం పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఎగ్ అనేది మనం అందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని కొంచెం ఇలా కలుపుకోండి. ఆ కొంచెం కలుపుకున్న తర్వాత అందులో మనం ఆ మ్యాగీ అనేది సైడ్కి పెట్టుకున్నాం కదండి, ఆ మ్యాగీ అనేది అందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మనం దాన్ని కొంచెం బాగా కలుపుకోవాలండి. కాకపోతే విరిగిపోకుండా కలుపుకోండి, ఎందుకంటే పెద్దగా ఉంటేనే కదా మ్యాగీ అనేది తింటుంటే చాలా బాగుంటుంది. ఆ తర్వాత కొంచెం సాల్ట్ అనేది వేసుకోండి. మీ సాల్ట్ ఎలా తింటారో దాన్ని తగ్గట్టు అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలండి. ఆ తర్వాత కొంచెం మెల్లగా కలుపుకోండి. మనం ఇంకా లాస్ట్లో పెట్టుకున్నాం కదా కొంచెం మసాలాని కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోండి. ఎందుకంటే ఆ మసాలా లాస్ట్లో వేసుకుంటే మనం తినేటప్పుడు ఆ ఫ్లేవర్స్ అనేది మన నోటికి తగులుతూ రుచిగా బాగుంటుంది. లాస్ట్లో కొంచెం ఆనియన్స్ అలాగే కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకుంటే మనకి ఎంతో ఈజీ అండ్ టేస్టీగా మ్యాగీని కొంచెం ఖర్చుతో చాలా సింపుల్గా బయటికి వెళ్లకుండా అప్పటికప్పుడు రెసిపీ లాగా ఫాస్ట్గా రెడీ చేసుకుని తినేలా ఉంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీరు మళ్ళీ మళ్ళీ ఇలానే తింటారు. అది మీ ఫ్యామిలీ వాళ్ళు కూడా మళ్ళీ ఇలాగే ట్రై చేసి పెట్టమంటారండి.
మీరు ఈ వీడియోని ఇక్కడి వరకు చూసారంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది కదండి. అలా మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసుకుంటే నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది కదా. మీ సపోర్ట్ నాకు కావాలండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టుకోండి, ఎందుకంటే నా నోటిఫికేషన్స్ అన్నీ పెట్టిన వెంటనే మీకు వస్తాయి. అలాగే నా వీడియోస్ని లైక్ చేయండి.